శ్రీమాత్రే నమ శ్రీగురు భీ నమ తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెలలో పన్నెండవ స్థానం నుండి ప్రారంభమై ఈ యొక్క పదిహేను రోజుల పాటు ఆగస్ట్ నెలలో పన్నెండవ తారీఖు వరకు కూడా ఈ యొక్క శుక్రుడు మరియు కుజగ్రహం యొక్క కలయిక అనేటువంటిది ఉంది నిజం చెప్పాలంటే మొదటి వారం అంతా మొదటి పక్షం అంతా మొదటి రెండు వారాలు కూడా అనుకోవచ్చు ఈ రెండు వారాలలో కూడా ఖచ్చితంగా ఈ యొక్క గ్రహ సంచారాలు ఎలా ఉన్నాయి దానివల్ల ఇల్లు కొనాలి అనుకున్న వాళ్ళు భూమి కొనాలి అనుకున్న వాళ్ళకి ఎలా లాభం అవుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి కన్యా రాశి వారికి పన్నెండవ స్థానం ముందు కుజకేతువుల యొక్క కలయిక ఉంది దాని వలన సరే కాస్త భూ సంబంధితమైనటువంటి కొనడము అమ్మడము నమ్మకూడని వ్యక్తిని నమ్మి ఎక్కువ డబ్బులు వెచ్చించడం భూమికి లేదా ఇంటికి అనేటువంటి జరిగే అవకాశం ఉంది పదకొండవ స్థానము అంటే ద్వితీయ లాభ స్థానం అందు వక్రంలో ఉన్నాడు దీని వలన మీ నెట్వర్క్ పనిచేయదు మీ స్నేహితులు సమయానికి సహాయం చేయరు మీరు అనుకున్న పనులు కోరికలు కావు ఎందుకంటే మీ కోరికలకు సంబంధించి కూడా పదకొండవ స్థానం సూచిస్తుంది అలాగే ఈ యొక్క దశమ స్థానము అంటే ప్రథమ లాభ స్థానానికి వచ్చేసరికి కెరీర్ ఇమేజ్ ఎయిమ్ కి సంబంధించి అంటే మీ ఆశయము మీ ఇమేజ్ కెరీర్ కి సంబంధించి అనమాట ఇవి కూడా ఏంటంటే శుక్రులు వక్రంలో ఉన్నారు కాబట్టి వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలో ఆఖరిలో చెప్తాను అవి పాటించడం వలన వీటి వల్ల లాభం జరిగే అవకాశం ఉంది అలాగే ఈ యొక్క నవమ అష్టమ సప్తమ సప్తమ స్థానం నందు శని గ్రహం యొక్క సంచారం ఉండడం వలన మీ యొక్క భార్య నుండి మీ యొక్క భార్య తరపు వాళ్ళు ఏమైనా సహాయం చేయడం కానీ మీ భార్య తరపు వారి నుండి ఏమైనా డబ్బులు రావడం కానీ జరిగే అవకాశం ఉంది అలాగే ఆరవ స్థానం నందు మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించి కూడా విపరీతమైనటువంటి మత్తు లేదా నిద్ర మాత్రలు ఇలాంటివి తీసుకొని నిద్రపోవాల్సినటువంటి పరిస్థితి రావచ్చు ఇవంతా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేయండి ఈ రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే పూర్తి జాతకం విశ్లేషణతో మీ దాకా అందించడం జరుగుతుంది అలాగే చాలా మంది కరుంగలి మాలల గురించి అలాగే ఈ యొక్క జ్వాలాముఖి మాల గురించి కరుంగలి మాల ఏంటంటే మనకి నియమనిష్టలు ఉంటాయి అలాగే అలాగే ఈ జ్వాలాముఖి మాల కూడా అంతే రిజల్ట్ ఇస్తుంది అంతకంటే ఎక్కువ రిజల్ట్ ఇస్తుంది ఎందుకంటే ఎటువంటి చదురుబాట్లు బాణమతి ఇలాంటి తిరిగిన వాళ్ళకి పూజలో పెట్టినటువంటి మాల ఇవ్వడం వలన విపరీతమైన శక్తి వస్తుంది మీరందరికీ కూడా విత్ సర్టిఫికేట్ మీ దాకా ఈ యొక్క మాలను అందించడం జరుగుతుంది మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే కేవలం వెయ్యి నూట పదహారులకు అది కూడా పూజలో పెట్టినటువంటి అమ్మవారి చండీ హవనంలో చేసినటువంటి భస్మం వేసి మీ దాకా అందించడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెవెడ్యూస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకున్నాం విద్యార్థులకి గృహిణులకి ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి సినీ రాజకీయ రంగాల వారికి చేతి వృత్తులు కులవృత్తులు చేసుకునే రైతులకి వృద్ధాప్యంలో ఉండి పిల్లల దగ్గర లేకుండా ఉన్నటువంటి వృద్ధులకి విదేశీ యానం కోసం ప్రయత్నిస్తున్న విద్యార్థులకి డైవర్స్ లేదా ఏవైనా సరే కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతున్న వారికి ఇప్పుడు నేను చెప్పేటువంటి అన్ని రెమెడీస్ కూడా చాలా చాలా ఉపయోగపడతాయి ముఖ్యంగా మనం మొదటి నుంచి మాట్లాడుకుంటుంది ఏమిటంటే గురువు మరియు శుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో అది మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది కానీ అది ఎప్పుడు కూడా లాభంలో ఉండాలి వక్రంలో ఉండకూడదు కానీ ఈ గురు శుక్రుల ఇద్దరూ కూడా వక్రంలో ఉన్నారు అయితే ఈ గురు శుక్రుల యొక్క కలయిక అనేటువంటిది ఈ యొక్క ఆగస్టు నెలలో మనం చూసుకుంటే ఎనిమిదవ తారీఖు నుండి అంటే ఇప్పటి వరకు మనం రాశి ఫలాలు వీటికి సంబంధించి చెప్పాం కానీ ఏదైనా గృహయోగం కావాలన్నా ఏదైనా భూమి కొనాలన్నా వీటికి సంబంధించి ఈ గురు శుక్రుల యొక్క కలయిక మనకు సహాయం చేస్తుంది కాబట్టి ఎవరికైనా గృహం కావాలి ఇల్లు కావాలి అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి రెమెడీస్ చేసుకోవాలి అలాగే ఈ గురుశుక్రుల యొక్క కలయిక వక్రంలో ఉంది కాబట్టి అది కూడా మిథునంలో సంచరిస్తుంది కాబట్టి అది కూడా ఈ గురుశుక్రుల కలయిక ఉన్నప్పుడే మనకు బాగా హెల్ప్ అవుతుంది కాబట్టి గురువు శుక్రుడు కలిసి ఉండేటువంటి సమయం ఆగస్టు ఆరు నుంచి ఎనిమిదవ తారీఖు వరకు ప్రారంభమై నెలలో కేవలం ఒక పదిహేను రోజులు మాత్రమే ఈ యొక్క గురు శుక్రులు కలయికలో ఉంటారు వాస్తవంగా గురువు రాక్ష దేవతలందరికీ కూడా గురువు ఆయన పేరు బృహస్పతి అలాగే శుక్రుడు రాక్షసులందరికీ కూడా గురువు వాస్తవంగా గురువు పేరు గురువు కాదు శుక్రుడు పేరు శుక్రుడు కాదు గురుగ్రహానికి సంబంధించిన పేరు బృహస్పతి అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి పేరు భార్గవుడు అయితే గురుగ్రహానికి సంబంధించి మనకు ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది ఈ మంత్రం అందరూ చదవచ్చు ఉన్నటువంటి తొమ్మిది గ్రహాల్లో గురువు చేసినంత మేలు తల్లి చేస్తుంది మళ్ళీ అందుకనే తల్లి మనకు మొట్టమొదటి గురువు అని అంటాం కాబట్టి ఈ గురుగ్రహానికి సంబంధించి ఉన్నటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క పక్షం పాటు అంటే పదిహేను రోజుల పాటు జపం చేయడం చాలా మంచిది ఏమిటా మంత్రం అనంటే గురువు అరిష్ట సంప్రాప్తే గురు పూజాంచకారయే గురుధ్యానం ప్రవక్షామి పీడోపశాంతయే ఇది మంత్రం ఇది కాకుండా ఇంకా మనకు పిల్లలకు సంబంధించినటువంటి జాతక అరిష్ట దోషములన్నీ పోయి అనుకూల పరిస్థితులు రావాలి అంటే ఏ మంత్రం చదవాలి అనంటే సదా ఆచార్య సదాచార్యాయ అని అర్థం కాబట్టి అలా ప్రారంభించి సదాచార్యాయ సత్య సంభాషణాయ పూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖం ఆరోగ్యం ఐశ్వర్యం ధాపయ నమో ధాపయమో అన్న మంత్రం చదవాలి ఏ మంత్రమైనా మనం ఒక పదకొండు మార్లు చదివి చేతిలోకి నీళ్లు పోసుకొని ఒక ప్లేట్లోకి వదిలిపెడుతూ తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని బ్రహ్మార్పణం చేసి ఆ నీటిని తీర్థంగా తాగాలి అది జపతీర్థం అంటారు కాబట్టి ఈ మంత్రాన్ని వీలైతే ఈ యొక్క పక్షం పాటు ఇంకా వీలైతే మీరు ఈ వీడియో ముందు నుంచే చూస్తే ముందు నుంచి అయినా సరే చేయండి దాని వలన మీకు ప్రత్యేకమైనటువంటి గృహ సంభావిత యోగ్యములు కలుగును ఇల్లు కొనాలనుకున్నా భూమి కొనాలనుకున్నా మీకున్న భూమి అమ్మి పిల్లల పెళ్ళిళ్ళు చేయాలనుకున్న పిల్లలు మంచి అభివృద్ధిలో ఉండాలనుకున్నా ఈ మంత్రం మీకు సహాయం పడుతుంది ఇక మరి శుక్రాచార్యుడు కూడా ఉన్నారు కదండి కాంబినేషన్లో గురు శుక్రుడు కలయిక అనేటువంటిది ఏర్పడింది కదా మరి శుక్రుడు కలిసినప్పుడు ఎలా ఉంటుంది అనంటే శుక్రుడు రాక్షసుల గురువైనప్పటికీ ఆయన బ్రాహ్మడు ఆయన యొక్క మంత్రాన్ని జపిస్తే ఎటువంటి భూత ప్రేత పిశాచాలు మనదాకా రాకుండా కాపాడతాడు ఆయన విభు అని కూడా పిలుస్తారు కాబట్టి మరి శుక్రుడికి ఉన్నటువంటి మంత్రం ఏమిటి అనంటే శుక్ర ఆచార్య అని ఆయన పిలుస్తూ ఉంటాం ఆయన యొక్క మంత్రం ఏమిటంటే శుక్ర సుసంప్రాప్తే శుక్ర పూజాంచకారయే శుక్ర శుక్రధ్యానం ప్రభక్షామే కలత్ర పీడోపశాంతే భార్యాభర్తలిద్దరూ కూడా కొట్టుకోకుండా గొడవలు లేకుండా అన్యోన్య దాంపత్యం చేయాలన్నా వాళ్ళిద్దరి జీతం అంతా కలిసి ఇంటి నిర్మాణానికి ఉపయోగపడాలన్నా వంశాభివృద్ధి జరగాలన్నా అన్యోన్య దాంపత్యం చెయ్యాలన్నా ఎటువంటి ఎక్స్టర్నల్ అఫైర్స్ పెట్టుకోకుండా ఉండాలన్నా శుక్రుడి యొక్క కృప కావాలి శుక్రుడు అనుకోండి ఖచ్చితంగా భార్యాభర్తలు గొడవ వేరే వాళ్ళతో ఎఫెక్ పెట్టుకోవడం లేకుంటే నపుంసకత్వాన్ని లాంటివి రావడం విపరీతమైన ఇబ్బందులు వస్తాయి అలాగే ఆయనకున్న మరొక మంత్రం ఉంటుంది ఆ మంత్రం ఏమిటంటే హిమపుంద మృణాలాభం దైత్యానాం పరమంగురం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం ఈ మంత్రం వీలైతే డిస్ప్లే చేయించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాము అయితే ఈ మంత్రాన్ని కూడా పదకొండు మార్లు చదివి రోజు ఈ పదిహేను రోజుల పాటు నీళ్లు చేతిలో పోసుకొని మూసుకొని తత్సరి బ్రహ్మాత్పరమస్థాని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగండి తొంభై శాతం ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఇల్లు నిర్మాణం కానీ గృహ నిర్మాణం కానీ భూములు కొనడం కానీ వాస్తురీత్యా కట్టుకోవడం కానీ అన్ని కమర్షియల్ ఆస్పెక్ట్స్ లో ఏదన్నా కన్స్ట్రక్షన్ చేసినా మీకు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుంది జాతకంలో ఉన్నటువంటి దోషములన్నీ కూడా పోతాయి ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని గృహిణులు వీలైతే మీరు పదకొండు మార్లు చదివే తీర్థం మీతో పాటు మీ యొక్క భర్తకి మీ యొక్క కుమారుడికి కూడా ఇవ్వండి తీర్థం పోవడం దొరుకుతుంది కదా అది వేసుకోండి చాలా మంచిది లేదండి మా వారితో కూడా చదివిస్తా అంటే మీ వారు కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు పిల్లలకు చాలా మంచిది వీటన్నిటితో పాటు ఇంకొక రెమెడీ ఉంది ఆ రెమెడీ చేసుకోవడం మీకు చాలా చాలా శ్రేయస్కరం ఈ విట రెమెడీ అని అంటే మీరు ఈ యొక్క మొదటి వారంలో ఆగస్టు నెలలో వచ్చినటువంటి మొదటి వారంలో పిరికెడు శనగలు తీసుకోండి నీళ్ళలో వేయండి అది కూడా బుధవారం నాడు వేయండి నూట నూట పది శనగలు కూడా వేయండి పిరికెడ్ శనగలతో పాటు ఇంకొక నూట పది శనగలు వేయండి మరుసటి రోజు ఉదయాన్నే సూది దారం ఎక్కించుకుంటారు కదా బట్టలు కుట్టడానికి అలా తీసుకొని ఈ ఒక్కొక్క శనగని కూడా సూదిలో కుర్చి అలా ఒక పూ మాలలా చేసుకొని నూట పది శనగలతో కలిపి ఒక మాల తయారు చేయండి గురువారం నాడు పొద్దున్నే మీకు నవగ్రహాల్లో బృహస్పతి అని ఉంటుంది మీకు దగ్గరలో ఉన్న నవగ్రహాల గుడి ఉంటే అక్కడికి వెళ్ళి ఆ బృహస్పతి మెడలో వేయాలి అంతే వేసి ఇప్పుడు నేను చెప్పిన మంత్రం మీకు మీరు ఏదైనా చదవదలుచుకుంటే పేపర్ మీద రాసుకోండి అక్కడికి వెళ్ళి ఆయన ముందు ఒక్క పద్దెనిమిది సార్లు చదవండి మీ పిల్లలకు సంబంధించినటువంటి బాలారిష్ట జాతకారిష్ట దోషములన్నీ పోయి పిల్లలకు సంబంధించిన ఆయురారోగ్యాలు సంతానం లేకుంటే సంతానము వివాహం కాకుంటే వివాహము ఇవన్నీ కూడా కలుగుతాయి ఎందుకంటే చెప్పే కదా గురువు ఉన్నటువంటి అన్ని ప్లానెట్స్లో అన్ని గ్రహాలలో అత్యంత బరువైన అత్యంత శ్రేష్టమైనటువంటి గ్రహం కాబట్టి ఈ ప్రకారంగా చేయండి ఖచ్చితంగా ఈ రెమెడీ పాటించడం వలన అత్యంత సౌభాగ్య సౌశల్యతలు మీ ఇంట గలుగుతాయి అలాగే బొబ్బెర్లు శుక్రవారం నాడు కొన్నని నానబెట్టి తౌడు లాంటి పదార్థంతో కలిపి ఆవుకు తినిపించడం వల్ల భార్యాభర్తలు కూడా అన్యోన్య దాంపత్యం చేస్తారు ఎందుకండి ఇప్పుడు ఈ రకమైనటువంటి రెమెడీతో మా దాకా వచ్చి మమ్మల్ని ఇలా చెబుతున్నారని అడిగే వాళ్ళు ఉన్నారండి కారణం ఏంటంటే రాహువు కేతువులకు మధ్యలో ఈ గ్రహ సంచారాలు ఉండడం వలన కాలసర్ప దోషమిళితమైనటువంటి కాలం కాబట్టి కాలసర్ప యోగాలు కాలసర్ప దోషాల వల్ల మీరు ఇబ్బంది పడతారు కాబట్టి ఈ రెమెడీస్ చెప్పడం జరుగుతుంది ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఏదైనా పూజ చేసుకోమని కానీ ఇంత కట్టమని కానీ నేను అంటే నిజంగా అవన్నీ కూడా నేను చెప్తున్నానండి అనుకోవచ్చు కానీ నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా చెప్పటం లేదు కాబట్టి వీలైనంత వరకు కూడా అందరూ ఈ యొక్క ఈ యొక్క రెమెడీస్ పాటించండి ఈ యొక్క మంత్రాన్ని చదువుకోండి అంతా సంతోషంగా ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మీకు ఇంకా ఇంట్రెస్ట్ ఉండి ఈ వీడియో చూసుంటే ఖచ్చితంగా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి చాలా మంది ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు నచ్చితే లైక్ చేయండి ఇంకా వీలైతే ఎవరికన్నా ఈ ఇన్ఫర్మేషన్ కాస్త ఏవైనా సరే ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఈ వీడియో వారికి కొంచెం షేర్ కూడా చేయండి దాని వలన మా యొక్క యాజమాన్యం కూడా చాలా బాగా అభివృద్ధి చెందుతారు ఇంకా ఇలాంటి ఎన్నో ఎన్నో వీడియోస్ మీ దాకా తీసుకొచ్చేదానికి కూడా సహాయపడుతుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్నాం పూర్తిగా జాతకం మీకు కావాలి అని అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే అరవై నుండి డెబ్బై పేజీల్లో జాతకం మీకు ఇచ్చి మీతో నేను ఇప్పుడు ఎలా అయితే వివరంగా చెప్పానో అలా జాతకం గురించి వివరంగా నలభై ఐదు నిమిషాల నుండి గంటపాటు మాట్లాడడం జరుగుతుంది ఇంకా ఎవరైనా సరే ఈ ఎక్కువ రూరల్ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళు దూరంగా వెళ్ళి నివసించేటువంటి వాళ్ళు ఖచ్చితంగా జ్వాలాముఖి మాల లాంటివి వేసుకోండి దాని వలన ప్రత్యేకమైనటువంటి శక్తి లభిస్తుంది ఈ జ్వాలాముఖి మాలలకు ఎటువంటి నియమ నిబంధనలు లేవు ఆ జ్వాలాముఖి మాలకు సంబంధించినటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది కేవలం వేణుట పదహారులు మాత్రమే కొరియర్ చార్జెస్ ఎక్స్ట్రాగా ఉంటాయి సర్వే జనా సుఖిన స్వస్తి